అందరికీ నమస్కారం అండి. శ్రీవేంకటేశ్వర లలితకళా వేదిక Vlogs YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. SVL KLV vlogs YouTube channel. ఈ వీడియోలో ప్రస్తుతం తెలుగు కాంటెంట్ విభాగంలో LP Telugu అంటే లాంగ్వేజ్ పండిట్ తెలుగు, అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగు, SA Telugu. ఇందులో కవితా ప్రక్రియలో తెలంగాణ రాష్ట్ర నూతన పాఠ్యపుస్తకాల ఆధారంగా గజల్, పేరడి, వచన కవిత ఇందులోని అంశాలని ఈ వీడియోలో చెప్పబోతున్నాం. సరసమైన భావన, చమత్కార లేఖన, ఇంపు, కుదింపు జీవలక్షణాలుగా కలది ఏది అని ఒక ప్రశ్న. ఈ ప్రశ్నకు ఆప్షన్స్ గజల్, పేరడి, వచన కవిత, అనువాద కవిత. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ కామెంట్లో చెప్పండి. అలాగే ఇక ఆన్సర్ వినండి. సరసమైన భావన, చమత్కార లేఖన, ఇంపు, కుదింపు జీవలక్షణాలుగా కలది ఏది అంటే ఆన్సర్ గజల్. గజల్లో కవితా ముద్రను ఏమంటారు అని ప్రశ్న. ఆప్షన్స్ పగోడా, హొన్ను, తకుల్లస్, సాది. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ కామెంట్ చేయండి. ఇక ప్రశ్న మరోసారి, గజల్లో కవితా ముద్రను ఏమంటారని ప్రశ్న. ఆప్షన్స్ పగోడా, హొన్ను, తకుల్లస్, సాది. ఇక ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ తకుల్లస్. ఇక మరొక ప్రశ్న, గజల్ ప్రక్రియలో ప్రతి పాదము చివర, ప్రతి చరణము చివర ఉండేది ఏది అని ప్రశ్న. ఆప్షన్స్ వృత్యానుప్రాస, చేకానుప్రాస, అంత్యానుప్రాస, యతిభేదం. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇక ప్రశ్న మరోసారి, గజల్ ప్రక్రియలో ప్రతి పాదము చివర, ప్రతి చరణం చివర ఉండేది ఏది అని ప్రశ్న. ఆప్షన్స్ వృత్యానుప్రాస, చేకానుప్రాస, అంత్యానుప్రాస, యతిభేదం. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ అంత్యానుప్రాస.
గజల్ ప్రక్రియ తెలుగులోకి ఏ భాషా ప్రభావంతో వచ్చింది అని మరొక ప్రశ్న. ఆప్షన్స్ తమిళము, మలయాళము, పారశీకము, ఉర్దూ. ఇక ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇక ప్రశ్న మరోసారి, అలాగే ఆప్షన్స్ కూడా మరోసారి. గజల్ ప్రక్రియ తెలుగులోకి ఏ భాషా ప్రభావంతో వచ్చింది అని ప్రశ్న. ఆప్షన్స్ తమిళము, మలయాళము, పారశీకము, ఉర్దూ. ఇక ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ ఉర్దూ భాష ప్రభావంతో గజల్ ప్రక్రియ తెలుగులోకి ఈ ఉర్దూ భాష ప్రభావంతో వచ్చింది. ఇక మరొక ప్రశ్న, గజల్ ప్రక్రియలో పల్లవిని ఏమంటారు? ఆప్షన్స్ మక్తా, తకుల్లస్, మల్లా, ఏది కాదు. ప్రశ్న మరొకసారి, గజల్ ప్రక్రియలో పల్లవిని ఏమంటారని ప్రశ్న. ఈ ప్రశ్నకు ఆప్షన్స్ మక్తా, తకల్లస్, మల్లా, ఏది కాదు. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇక ఆన్సర్ గజల్ ప్రక్రియలో పల్లవిని ఏమంటారంటే మల్లా అంటారు. ఇక మరొక ప్రశ్న, గజల్లో ఉండే చరణాన్ని ఏమంటారు అని ప్రశ్న. గజల్లో ఉండే చరణాన్ని ఏమంటారనే ప్రశ్నకు ఆప్షన్స్ మత్లా, మక్తా, తకుల్లస్, సియాన్. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఆన్సర్ గజల్లో ఉండే చరణాన్ని ఏమంటారంటే మక్తా అంటారు. తెలుగు గజల్లు అనే గ్రంథమును రచించిన వారు ఎవరని ప్రశ్న. ఆప్షన్స్ రెంటాల వెంకటేశ్వరరావు, గజల్ శ్రీనివాస్, సి నారాయణ రెడ్డి, గోరటి వెంకన్న. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇక ప్రశ్న మరొకసారి, తెలుగు గజల్లు అనే గ్రంథమును రచించిన వారు ఎవరు అని ప్రశ్న. ఆప్షన్స్ రెంటాల వెంకటేశ్వరరావు, గజల్ శ్రీనివాస్, సి నారాయణ రెడ్డి, గోరటి వెంకన్న. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇక తెలుగు గజల్లు అనే గ్రంథం రచించిన వారు అనే ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ తెలుగు గజల్ అనే గ్రంథం రచించినది డాక్టర్ సి నారాయణ రెడ్డి.
ఇక మరొక ప్రశ్న, గజల్ ప్రక్రియకు ఇటీవల కాలంలో ప్రాచుర్యం కలిగిస్తున్న కళాకారుడు ఎవరని ప్రశ్న. ఆప్షన్స్ సుద్దాల హనుమంతు, సుద్దాల అశోక్ తేజ, వంగపండు ప్రసాదరావు, నాలుగో ఆప్షన్ గజల్ శ్రీనివాస్. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇక ప్రశ్న మరొకసారి, గజల్ ప్రక్రియకు ఇటీవల కాలంలో ప్రాచుర్యం కలిగిస్తున్న కళాకారుడు ఎవరని ప్రశ్న. Options first one Suddala Hanumanthu, second one Suddala Ashok Teja, third one Vangapandu Prasadarao, fourth one Ghazal Srinivas. సరైన ఆన్సర్ గజల్ ప్రక్రియకు ఇటీవల కాలంలో ప్రాచుర్యం కలిగిస్తున్న కళాకారుడు అంటే గజల్ శ్రీనివాస్. ఇక మరొక ప్రశ్న, తెలుగులో గజల్ ప్రక్రియకు ప్రాచుర్యం కలిగించిన రచయిత ఎవరని ప్రశ్న. Options first one Gaddar, second one Andesri, third one Suddala Ashok Teja, fourth one C Narayana Reddy. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇక ప్రశ్న మరొకసారి, తెలుగులో గజల్ ప్రక్రియకు ప్రాచుర్యం కలిగించిన రచయిత ఎవరని ప్రశ్న. Options first one Gaddar, second one Andesri, third one Suddala Ashok Teja, fourth one C Narayana Reddy. ఈ ప్రశ్నకు సరైన answer fourth one C Narayana Reddy. ఇక మరొక ప్రశ్న, జీవన భాష్యం పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందును అని ప్రశ్న. ఆప్షన్స్ ఫస్ట్ వన్ పీఠిక, second one parody, third one ghazal, fourth one ఆత్మకథ. జీవన భాష్యం పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందును అంటే ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇక సరైన ఆన్సర్ వచ్చేసి జీవన భాష్యం పాఠ్యభాగం గజల్ ప్రక్రియకు చెందింది. ఇక మరొక ప్రశ్న, సున్నితమైన హాస్యం, సుకుమారమైన చమత్కారం, సాహిత్యపరమైన వెక్కిరింత అనే లక్షణాలు కలది ఏది అని ప్రశ్న. Options first one parody, second one Peethika, third one వ్యాసం, ఫోర్త్ వన్ స్వీయ చరిత్ర. ఇక ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇక ప్రశ్న మరొకసారి, సున్నితమైన హాస్యం, సుకుమారమైన చమత్కారం, సాహిత్యపరమైన వెక్కిరింత అనే ఈ లక్షణాలు కలది ఏది అని ప్రశ్న. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ పేరడి. ఇక మరొక ప్రశ్న, తెలుగులో పేరడి సాహిత్యానికి శ్రీకారం చుట్టిన వారు ఎవరని ప్రశ్న. ఆప్షన్స్ శ్రీశ్రీ అంటే Srirangam Srinivasarao, second one Arudra, third one Gurajada, fourth one Jarugu Sastry.
ప్రశ్న మరొకసారి, తెలుగులో పేరడీ సాహిత్యానికి శ్రీకారం చుట్టిన వారు ఎవరని ప్రశ్న. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ను కామెంట్ చేయండి. ఇక ఆప్షన్స్ శ్రీశ్రీ, ఆరుద్ర, గురజాడ, జరుక్ శాస్త్రి. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ అంటే తెలుగులో పేరడీ సాహిత్యానికి శ్రీకారం చుట్టిన వారు జరుక్ శాస్త్రి. ఇక మరొక ప్రశ్న, పేరడీ కవిత్వంపై పిహెచ్డి చేసిన వారు ఎవరని ప్రశ్న. Options first one Chekuri Ramarao, సంక్షిప్త రూపంలో చేరా అని కూడా అంటారు. ఇక second option SV Ramarao, third option Veldanda Nityanandarao, fourth.